హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో పోషణ అభియాన్లో భాగంగా పోషణ పక్వాడ్ ఏప్రిల్ 8 నుంచి 22వ తారీఖు వరకు జరుపుతున్నాము. ఇందులో భాగంగా ఈరోజు జేవీపాలెం అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడ్ హెచ్వి మేడం గారు, అలాగే పోలీస్ కార్యదర్శి గారు, తర్వాత ఏఎన్ఎం గారు, ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు సమక్షంలో పిల్లల తల్లులకి అవగాహన కల్పించడం, అలాగే వ్యక్తిగత పరిశుభ్రత, అలాగే హ్యాండ్ వాష్ 7 స్టెప్స్ కోసం వాళ్ళకి అవగాహన మరియు డెమో చేసి చూపించడం జరిగింది.
11వ సంవత్సరం నుంచి 18 సంవత్సరాల వరకు పిల్లల్ని, అలాగే పిల్లలకి బరువులు తీయడం, 6వ సంవత్సరం వరకు ఆటపాటలతో కూడిన విద్య పిల్లలకి అందించడం, ఇవన్నీ కూడా డైలీ యాక్టివిటీస్ అనేవి అంగన్వాడీ కేంద్రంలో జరుగుతూ ఉంటాయి. అయితే ఈ పోషణ పక్వాడ పక్షోత్సవాలు అని ఏప్రిల్ 8 నుంచి 22 వరకు జరుగుతున్నాయండి. వీటిల్లో ఏంటంటే మనం అన్ని రకాల టాపిక్స్ కవర్ చేస్తాము. ముఖ్యంగా ఎనీమియా అనేది ఎక్కడి నుంచి మొదలవుతుంది, 6వ తరగతి 7వ తరగతి చదివిన పిల్లల దగ్గర నుంచి మనం కౌమార దశ పిల్లలుగా తీసుకుంటే మెన్స్ట్రువల్ పీరియడ్ అనేది అక్కడి నుంచే కదా స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. సో అక్కడి నుంచి వాళ్ళకి రక్తహీనత తక్కువగా ఉండడం పీరియడ్స్ వలన, ఆ విధంగా ఆవిడే కాబోయే తల్లి ఫ్యూచర్ లో కదా. ఆ కిషోర బాలికే కదా 18 సంవత్సరాలు పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఆవిడే కాబోయే తల్లి. అలాగే ఆ ఎనీమియా అనేది అక్కడి నుంచే మొదలయ్యి ఆవిడ తల్లిగా ఉన్నప్పుడు అదే రక్తహీనత కంటిన్యూ అవుతూ పిల్లలకి కూడా అదే మళ్ళీ పుట్టిన పిల్లలకి కూడా సరిగ్గా బరువు తక్కువగా పుట్టడం, ఇమ్యూనిటీ లేకుండా పుట్టడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నిటి మీద 1000 డేస్ కేర్ అని 1000 రోజుల సంరక్షణ అని చెప్పేసి ఒక కార్యక్రమం చేస్తున్నామండి. 1000 రోజులు అంటే ఎలాగా, ఒక గర్భిణీ నెల తప్పిన దగ్గర నుంచి డెలివరీ అయ్యి ఆ బిడ్డకి 2వ సంవత్సరం వచ్చే వరకు ఈ మధ్య ఉన్న కాలాన్ని 1000 రోజులు.